Welcome to all.
1000 రూపాయలు ఇచ్చేదాకా
BA second year political science.
1000 రూపాయలు వరకు తీసుకున్నారు 1000 రూపాయలు.
భారత రాజ్యాంగ ప్రధాన లక్షణాలు. భారత రాజ్యాంగం యొక్క ప్రధాన లక్షణాలు. భారత రాజ్యాంగం 1949 నవంబర్ 26న భారత ప్రజలు తరపున రాజ్యాంగ పరిషత్లో ఆమోదింపబడింది.
చేసాం.
1950 జనవరి 26 నుండి అమల్లోకి వచ్చింది. దీని నిర్మాణానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాలం పట్టింది. రాజ్యాంగ ప్రధాన లక్షణాలు. నెంబర్ 1, పెద్ద లిఖిత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ప్రపంచంలోని రాజ్యాంగాలలో అతి పెద్దది. ఐవర్ జెన్నింగ్స్ అనే రచయిత భారత రాజ్యాంగం ప్రపంచంలో సుదీర్ఘమైన విపుల రాజ్యాంగమని వివరించడం జరిగింది. ఇందులో మొదట 395 నిబంధనలు, 8 షెడ్యూళ్లు ఉన్నాయి. ఇప్పటిదాకా అనేకసార్లు రాజ్యాంగం సవరించబడింది. ఈ సవరణలు రాజ్యాంగంలో భాగమయ్యాయి. అందువలన 32 నిబంధనలు తొలగించబడ్డాయి, 76 నిబంధనలు కలుపబడ్డాయి, 200 నిబంధనలు మార్చడం లేదా సవరించడం జరిగింది. 4 షెడ్యూళ్లు చేర్చబడ్డాయి. రాజ్యాంగంలో 22 భాగాలు ఉన్నాయి. రాజ్యాంగంలో పరిపాలనా నియమ విషయాలకు సంబంధించి సందిగ్ధత లేకుండా రాజ్యాంగ నిర్మాతలు అన్ని విషయాలను విపులీకరించారు.
ఎంతమంది చేస్తే అవుతుంది, ఎంతమంది వస్తాయి?
సాంఘిక ఆర్థిక వ్యవస్థల సమస్యలు పరిష్కరించడానికి కావలసిన అంశాలు చేర్చడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అధికారాల విభజన వివరించడం, శాసన నిర్మాణ ప్రక్రియ మొదలగు అనేక అంశాలు చేర్చడం వలన భారత రాజ్యాంగం పెద్దదిగా రూపొందింది. నెంబర్ 2, పీఠిక లేదా ప్రవేశిక. ప్రతి రాజ్యాంగ లక్ష్యాలు, ఆశయాలను ఆ రాజ్యాంగ ప్రవేశిక వివరిస్తుంది. భారత పౌరుల సార్వభౌమ అధికారం, సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సమాన అవకాశాల కల్పన భారత జాతి ఆదర్శాలుగా ఈ ప్రవేశికలో వివరించబడ్డాయి. 1976లో జరిగిన 42వ రాజ్యాంగ సవరణ ఈ ప్రవేశికలో సామ్యవాద, లౌకిక, జాతి సమగ్రత అనే పదాలను చేర్చింది. భారత సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి అయిన హిదయతుల్లా రాజ్యాంగ ప్రవేశిక రాజ్యాంగానికి ఆత్మ వంటిదని అభివర్ణించారు. నెంబర్ 3, సర్వసత్తాక ప్రజాస్వామ్య లౌకిక సామ్యవాద గణతంత్ర రాజ్యము.
సర్వసత్తాక. రాజ్యాంగం ప్రకారం భారతదేశం ఒక సర్వసత్తాక రాజ్యం. అనగా దేశంలోని ప్రజలందరూ రాజ్య సంపూర్ణ అధికారానికి బద్ధులై ఉంటారు. బాహ్యంగా రాజ్యం స్వతంత్ర ప్రతిపత్తిని కలిగి ఉంటుంది. భారతదేశం ఐక్యరాజ్య సమితిలో, కామన్వెల్త్లో సభ్యులుగా ఉన్నప్పటికీ ఏ విదేశీ ప్రభుత్వానికి లొంగి ఉండవలసిన అవసరం లేదు. ప్రజాస్వామ్యం. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. అనగా దేశంలో గల 50 కోట్ల పైన ఉన్న వయోజనులు తమ ప్రతినిధులను కేంద్ర రాష్ట్ర శాసనసభలకు వయోజన ఓటింగ్ విధానం ద్వారా ఎన్నుకుంటారు. ప్రభుత్వ అధికారం ప్రజల నుండే సంక్రమిస్తుంది. ఆ అధికారాన్ని ప్రజల కొరకు వినియోగించాలి. దేశ పరిపాలనా నిర్వహణలో అంతిమ అధికారం ప్రజలదే. గణతంత్ర రాజ్యం. 1950 జనవరి 26 తర్వాత మన దేశం గణతంత్ర రాజ్యంగా మారింది. రాజ్యాధినేత అయిన రాష్ట్రపతి బ్రిటన్ వలె వంశపారంపర్యంగా కాకుండా పరోక్ష పద్ధతిలో ఎన్నుకోబడతాడు. ప్రభుత్వాన్ని ఒక నిర్ణీత కాలానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రజలే ఎన్నుకుంటారు. ప్రభుత్వంలోని అన్ని పదవులు ప్రజాప్రతినిధులే నిర్వహిస్తారు. అంతేకాని ఎటువంటి వంశపారంపర్య పదవులకు చోటు లేదు. ప్రజలందరికీ ప్రభుత్వ అధికారాన్ని ఎంచుకోవడానికి, ప్రభుత్వ పదవులు నిర్వహించడానికి సమాన అవకాశాలు ఇవ్వబడ్డాయి. లౌకిక రాజ్యం. ఈ పదాన్ని 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో చేర్చారు. భారతదేశం ఒక లౌకిక రాజ్యం. అంటే మత ప్రమేయం లేని రాజ్యం. దీని ప్రకారం పౌరులకు మత స్వాతంత్ర్యం ఇవ్వబడింది. రాజ్యం, ప్రభుత్వం మత విషయాలలో తటస్థంగా ఉంటాయి. ప్రభుత్వ మతం అంటూ ఏమీ ఉండదు. మతపరంగా పౌరులకు ఎక్కడా ఏ విషయంలోనూ ఎటువంటి అవకాశాలను పొందటంలోనూ ఆటంకం ఉండదు. సామ్యవాదం. ఈ పదాన్ని 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో చేర్చారు. సామ్యవాదం అనగా ఆర్థిక న్యాయాన్ని, సమానత్వాన్ని సాధించడం. ధనిక పేద తారతమ్యాలు తొలగించడమే సామ్యవాద లక్ష్యం. భారత రాజ్యాంగం దేశంలో ఒక సామ్యవాద వ్యవస్థను నిర్దేశించింది. దేశంలో సాంఘిక ఆర్థిక సమానత్వాన్ని సాధించి ఏ రంగంలోనూ దోపిడీ లేకుండా చేయడం రాజ్య ఆశయం.
నెంబర్ 4, భారత రాజ్యాంగాలపై ఇతర రాజ్యాంగాల ప్రభావం. బ్రిటిష్ పాలనాకాలం నాటి చట్టాలలోని అంశాలు, కొన్ని ఇతర దేశాల రాజ్యాంగాల నుండి గ్రహించిన అంశాలను స్వతంత్ర భారతదేశ పరిస్థితులకు తగిన విధంగా మార్చి రాజ్యాంగంలో చేర్చారు. ఉదాహరణ, 1935 భారత ప్రభుత్వ చట్టం నుండి సమాఖ్య ప్రభుత్వ పథకం, కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల విభజన, బ్రిటిష్ రాజ్యాంగం నుండి పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, అమెరికా రాజ్యాంగం నుండి ప్రాథమిక హక్కులు, ఐరిష్ రాజ్యాంగం నుండి ఆదేశ సూత్రాలు మొదలగునవి రాజ్యాంగ నిర్మాతలు తగిన మార్పులు చేసి భారత రాజ్యాంగంలో చేర్చారు. ప్రాథమిక హక్కులు. భారత రాజ్యాంగంలోని మూడవ భాగంలో పౌరులకు ప్రాథమిక హక్కులను విపులంగా వివరించడం జరిగింది. ప్రాథమిక హక్కులు పౌరుల స్వేచ్ఛకు, సంపూర్ణ వికాసానికి, సర్వతోముఖాభివృద్ధికి అత్యంత అవసరం. వీటి రక్షణ దేశంలోని ఉన్నత న్యాయస్థానాలైన సుప్రీంకోర్టు, హైకోర్టులకు అప్పజెప్పబడింది. న్యాయస్థానాలు ఈ హక్కుల రక్షణ కోసం వివిధ రకాల రిట్లు జారీ చేస్తాయి. ప్రాథమిక హక్కులకు భంగం కలిగించే శాసనాలు చెల్లవని కొట్టివేసే అధికారం ఈ ఉన్నత న్యాయస్థానాలకు ఉంది. ప్రాథమిక హక్కులు ఈ క్రింది విధంగా ఉన్నాయి. అవి: నెంబర్ 1 సమానత్వపు హక్కు, నెంబర్ 2 స్వాతంత్రపు హక్కు, నెంబర్ 3 పీడనాన్ని నిరోధించే హక్కు, నెంబర్ 4 మత స్వాతంత్రపు హక్కు, నెంబర్ 5 సాంస్కృతిక విద్యా విషయ హక్కు, నెంబర్ 6 రాజ్యాంగ పరిహారపు హక్కు. ప్రాథమిక హక్కులకు కొన్ని పరిమితులు ఉన్నాయి. అత్యవసర పరిస్థితిలో వీటిని రాష్ట్రపతి తాత్కాలికంగా రద్దు చేయవచ్చు. ప్రాథమిక విధులు. భారత రాజ్యాంగంలో మొదట విధులు చేర్చబడలేదు. కానీ 1976లో చేయబడిన 42వ రాజ్యాంగ సవరణ ప్రకారం 10 ప్రాథమిక విధులు రాజ్యాంగంలో చేర్చారు. అయితే వీటిని న్యాయస్థానాల ద్వారా అమలు చేసే విషయం స్పష్టం చేయలేదు. ఇవి ప్రజల ఆలోచన విధానంలో మార్పులు తెస్తాయని, విజ్ఞానదాయకమైన మానసిక అభ్యున్నతికి తోడ్పడతాయని భావించబడింది. నెంబర్ 7 ఆదేశిక సూత్రాలు. రాజ్యాంగంలోని 4వ భాగంలో ఆదేశ సూత్రాలు పొందుపరచబడ్డాయి. ఇవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు రాజ్యాంగం ఇచ్చిన ఆదేశాలు. ఈ సూత్రాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శాసన నిర్మాణం ద్వారా పరిపాలనలో పాటించాలి. అయితే వీటిని న్యాయస్థానాల ద్వారా అమలుపరిచే వీలు లేదు. ఇవి ప్రజలకు సాంఘిక ఆర్థిక స్వాతంత్ర్యం ప్రసాదిస్తాయి. వాటిలో సంక్షేమ రాజ్య సూత్రాలు, గాంధేయ నియమాలు, ప్రజాస్వామ్య సూత్రాలు, అంతర్జాతీయ అవగాహన పెంచే నియమాలు ఉన్నాయి. ఆదేశ సూత్రాలు ఐర్లాండ్, బ్రెజిల్, ఫ్రాన్స్ వంటి దేశాలలో కూడా ఉన్నాయి.
పార్లమెంటరీ ప్రభుత్వ విధానము. రాజ్యాంగం ప్రకారం భారతదేశం పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని కలిగి ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో కార్యనిర్వాహక శాఖ శాసనశాఖకు బాధ్యత వహిస్తుంది. శాసనసభలకు సాధారణంగా 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. మెజారిటీ రాజకీయ పక్షం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. దేశాధ్యక్షుడు నామమాత్రపు అధికారి. వాస్తవ అధికారాలు ప్రధానికి, మంత్రిమండలికి ఉంటాయి. రాష్ట్ర స్థాయిలో కూడా పార్లమెంటరీ విధానమే అమలు చేశారు. రాష్ట్రాలలో గవర్నర్లు మంత్రివర్గ సలహా ప్రకారం పరిపాలన చేస్తారు. కేంద్ర ప్రాబల్యం గల సమాఖ్య విధానం. భారతదేశంలోని ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఏక అధికార లక్షణాలు కలిగిన సమాఖ్య ప్రభుత్వం ఏర్పాటు చేయబడింది. రాజ్యాంగంలో సమాఖ్య అనే మాట వాడబడలేదు. భారతదేశం రాష్ట్రాల యూనియన్గా వర్ణించబడింది. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉండటం, అధికారాల విభజన, లిఖిత రాజ్యాంగం, సుప్రీంకోర్టు వంటి సమాఖ్య లక్షణాలు భారత రాజ్యాంగంలో ఉన్నాయి. కానీ శాసన, పరిపాలన, ఆర్థిక రంగాలలో రాష్ట్రాల కంటే కేంద్రానికి ఎక్కువ అధికారాలు ఉన్నాయి. అత్యవసర పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టి గవర్నర్ ద్వారా కేంద్రమే రాష్ట్ర పాలన చేయగలదు. నెంబర్ 10, ద్వంద్వ శాసనసభ విధానం. కేంద్ర ప్రభుత్వంలో శాసనశాఖను పార్లమెంటు అంటారు. దీనిలో రెండు సభలు ఉన్నాయి. ఎగువ సభను రాజ్యసభ అంటారు. ఇది రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. దిగువ సభను లోక్సభ అంటారు. ఇందులో ప్రజాప్రతినిధులు ఉంటారు. ఈ రెండు సభల నిర్మాణంలో వ్యత్యాసం ఉన్నది. అధికారాల విషయంలో రాజ్యసభ కంటే లోక్సభకు ఎక్కువ అధికారాలు ఉన్నాయి. పార్లమెంటుకు అనేక అధికారాలు ఉన్నాయి. రాష్ట్రాలలో ఎక్కువగా ఏకసభా విధానం ఉంది. రెండు సభలున్న చోట ఎగువ సభను విధాన మండలి అంటారు. దిగువ సభను విధాన సభ అంటారు. 11. న్యాయ సమీక్ష. శాసనశాఖ చేసిన చట్టాలు రాజ్యాంగ విరుద్ధంగా ఉంటే అవి చెల్లనేరవని కొట్టివేసే అధికారాన్ని న్యాయ సమీక్ష అధికారం అంటారు. భారత రాజ్యాంగం ప్రకారం సుప్రీంకోర్టు, హైకోర్టులకు న్యాయ సమీక్ష అధికారం ఉన్నది. రాజ్యాంగం ప్రకారం న్యాయశాఖకు స్వతంత్ర ప్రతిపత్తి ఉంది. సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులను రాష్ట్రపతి నియమించినా వారిని తొలగించే అధికారం లేదు. న్యాయమూర్తుల వేతనాలకు భద్రత ఉన్నది. న్యాయస్థానాలిచ్చిన తీర్పులను విమర్శించరాదు.
నెంబర్ 12, పరుష సరళ రాజ్యాంగం. భారత రాజ్యాంగం కొంత పరుషంగాను కొంత సరళంగాను ఉంటుంది. రాజ్యాంగంలోని కొన్ని అంశాలను సాధారణ శాసనాల పద్ధతి ద్వారా సవరణ చేయడానికి పార్లమెంటుకు అధికారం ఉంది. నెంబర్ 13, ఏక పౌరసత్వం. భారత రాజ్యాంగం ప్రతి వ్యక్తికి ఒక పౌరసత్వం మాత్రమే ఇచ్చింది. దేశ సమైక్యతను దృష్టిలో ఉంచుకొని ఈ విధంగా చేయడం జరిగింది. పౌరులంతా ఏ ప్రాంతంలో నివసిస్తున్నా సమాన హక్కులు, బాధ్యతలు పౌరసత్వ హోదాలో కలిగి ఉంటారు. ఒక వ్యక్తికి భారతదేశంలో పౌరసత్వాన్ని సంపాదించడం, పౌరసత్వాన్ని తొలగించడం వంటి విషయాలపై వివరాలు రాజ్యాంగంలో చెప్పబడ్డాయి. శాసన ఆధిక్యత. దేశంలోని పౌరులందరికీ అన్ని సంస్థలపై చట్ట ఆధిక్యత ఉన్నది. పౌరులంతా చట్టం దృష్టిలో సమానులు. అందువలన సమన్యాయ పాలన ఉంది. ప్రజాస్వామ్యానికి ఇది అవసరం. చట్టాన్ని ఉల్లంఘించనిదే ఏ వ్యక్తిని శిక్షించరాదు. నెంబర్ 15, సర్వజన వయోజన ఓటింగ్. భారత ప్రజాస్వామ్యంలో మొదట 21 సంవత్సరాలు నిండిన స్త్రీ పురుషులందరికీ కుల, మత, ప్రాంత, భాష, జాతి, ఆస్తి, విద్య, వర్ణభేదాలు లేకుండా ఓటు హక్కు ఇవ్వబడింది. ప్రస్తుతం మాత్రం రాజ్యాంగాన్ని సవరించి 18 సంవత్సరాలు నిండిన వారికి ఓటు హక్కు ఇవ్వబడింది. ఎన్నికలు రహస్య ఓటింగ్ విధానం ప్రకారం జరుగుతాయి. Number 16, supreme court. భారత రాజ్యాంగం ప్రకారం దేశమంతటిని సమన్వయం చేసే న్యాయస్థానాలు ఏర్పడ్డాయి. సుప్రీంకోర్టు దేశానికి అంతటికీ అత్యున్నత న్యాయస్థానం. న్యాయశాఖకు స్వతంత్ర ప్రతిపత్తి కలిగించారు. న్యాయమూర్తులు స్వేచ్ఛగా, నిర్భయంగా, నిష్పక్షపాతంగా తీర్పులివ్వడానికి కావలసిన అనుకూల పరిస్థితులు రాజ్యాంగరీత్యా కల్పించబడ్డాయి. కార్యనిర్వాహక వర్గం కానీ శాసనసభలు కానీ న్యాయస్థానాల తీర్పులను ప్రభావితం చేయడానికి వీలు లేదు. నెంబర్ 17, మౌలిక అంశాలలో ఏకత్వం. దేశ సమగ్రత, సమైక్యతలను కాపాడటానికి కొన్ని మౌలిక అంశాలలో ఏకరూపత, ఏకత్వం కల్పించబడింది. నెంబర్ 18, దృఢ అదృఢ రాజ్యాంగం. భారత రాజ్యాంగం కొన్ని దృఢ లక్షణాలను మరికొన్ని అదృఢ లక్షణాలను కలిగి ఉంది. కొన్నింటిని సులభంగా పార్లమెంటు సాధారణ మెజారిటీతో మార్చగలదు. ఉదాహరణ రాష్ట్రాల పేర్లు, సరిహద్దుల మార్పు. మరికొన్ని అంశాలను పార్లమెంటు 2/3 మెజారిటీతో సవరించాలి. ఉదాహరణ ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు. మరికొన్ని అంశాలు సవరించడం కొంచెం కష్టం. అనగా పార్లమెంటు 2/3 మెజారిటీతో పాటు సగం రాష్ట్రాలు అంగీకరించాలి. ఉదాహరణ రాష్ట్రపతి, సుప్రీంకోర్టు అధికారాలు. భారత రాజ్యాంగానికి ఒక విశిష్టత ఉంది. ప్రపంచంలోని అనేక రాజ్యాంగాలలోని మంచి లక్షణాలను గ్రహించి దేశ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని రూపొందించబడింది. రాజ్యాంగ నిర్మాతలు ఒక ప్రతిభావంతమైన రాజ్యాంగాన్ని రూపొందించారని పొగడబడింది.